ప్రతిభ అంటే ఏంటి? What is merit? దాన్ని మనం ఎట్లా మెజర్ చేయాలి?
మానవ జీవితాన్ని ఏ నైపుణ్యం అయితే సులభతరం చేస్తుందో దాన్ని ప్రతిభ అని అనవచ్చు. ఈ ప్రతిభ కేవలం పరీక్షల ద్వారా మాత్రమే వస్తుందా? మార్కుల ద్వారా మాత్రమే దీన్ని కొలవచ్చా? క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, లాజికల్ రీజనింగ్ ఇలాంటి పద్ధతుల ద్వారా మాత్రమే ఒక మనిషి యొక్క ప్రతిభను కొలవగలమా? లేదా ఆయా తరగతుల్లో పిల్లలు నేర్చుకున్నటువంటి విషయాల్ని బట్టి బట్టి తిరిగి దాన్ని ఎగ్జామ్ లో రాస్తే వాళ్లకు ప్రతిభ ఉన్నట్లా? ఇది ప్రధానమైనటువంటి విషయం. ఒకవేళ మనం ప్రతిభను గనక మానవ జీవితాన్ని సులభతరం చేయడం, మెరుగుపరచడం, సౌకర్యవంతం చేసేటువంటి నైపుణ్యాలను గనక మనం ప్రతిభగా భావిస్తే ఈ దేశంలో శ్రామిక కులాలకు ఉన్న ప్రతిభ బహుశా వేరెవరికీ లేదని చెప్పవచ్చు. ఈ దేశంలో ఉన్నటువంటి చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, బెస్త వీళ్ళందరికీ బోల్డంత ప్రతిభ ఉంది.